Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కట్టె పొంగలండి. ఈ కట్టె పొంగల్ని టెంపుల్లో పెట్టేటువంటి ప్రసాదం స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈ వీడియోలో చూసేద్దాము. మా ఇంట్లో అయితే the most favourite recipe అని చెప్పొచ్చు. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం కట్టె పొంగల్ ప్రిపేర్ చేయడానికి గాను ఒక కప్పు రైస్ని తీసుకొనేసి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో పెసరపప్పును తీసుకొని ఒక కడాయిలో యాడ్ చేసుకునేసి లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ పెసరపప్పు కలర్ చేంజ్ అయ్యి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి కలర్ చేంజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అలా ఫ్రై చేసుకున్నటువంటి పెసరపప్పును మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రైస్లో యాడ్ చేసుకొనేసి నీట్గా ఒకసారి క్లీన్ చేసేసుకుందాము. నెక్స్ట్ మనం ఒక కప్పు రైసు, ఒక కప్పు పెసరపప్పు, మొత్తం 2 కప్పులు తీసుకున్నాం కనుక 4 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొనేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకొని 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. రైస్ కుక్ అయ్యే లోపల మనం పోపును పెట్టుకుందామండి. దానికి కాను ఒక కడాయిని తీసుకొనేసి 4 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుందాము. గీ వేడెక్కిన తర్వాత దానిలో 1 స్పూన్ మిరియాలను, 1 స్పూన్ అల్లం ముక్కలను, అలాగే జీడిపప్పు ఒక 20 వరకు తీసుకొనేసి గ్రీన్ చిల్లీని మన కారానికి తగ్గట్లు యాడ్ చేసుకుందాము. అలాగే ఎండుమిర్చిని, 1 స్పూన్ జీలకర్ర, అలాగే పావు స్పూన్ ఆవాలను తీసుకొనేసి తిప్పుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అవి కలర్ చేంజ్ అయ్యే టైంలో కరివేపాకును కూడా యాడ్ చేసుకొనేసి ఫ్రై చేసుకుందామండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా పించ్ ఇంగువను కూడా యాడ్ చేసుకొనేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. లోపల మనకు చూపిస్తున్న విధంగా రైస్ ప్రిపేర్ అయి ఉంటుందండి. దానిలో మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను యాడ్ చేసుకొనేసి బాగా మిక్స్ చేసుకొనేసి మనం పెట్టుకున్నటువంటి పోపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి కట్టె పొంగలి టెంపుల్ స్టైల్లో రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching our videos. Thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.